Hi friends, welcome to our channel. Friends, ఇవాళ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి జూలై నెలలో 5 పథకాలు అయితే తీసుకురాబోతున్నారండి. సో ఈ యొక్క 5 పథకాలకు సంబంధించి కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రూల్స్ ఈ యొక్క కంపల్సరీ ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని అయితే పేర్కొనడం అయితే జరుగుతుంది. ఈ రూల్స్లో ఉంటే కనుక కంపల్సరీ ఈ యొక్క 5 పథకాలు కూడా డ్వాక్రా మహిళలకి అయితే వర్తించనున్నాయండి. ఏంటి ఆ రూల్స్ అనేది క్లారిటీగా తెలుసుకుందాం, ఏంటి 5 పథకాలను కూడా క్లారిటీగా తెలుసుకుందాం. ఇందులో మొదటగా చూసుకుంటే కనుక మనకి మహాశక్తి పేరుతో ఉచిత బస్సు ప్రయాణం అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క బస్సు ప్రయాణం ఉచితంగా మీరు ప్రయాణించాలంటే కనుక కంపల్సరీ మీ దగ్గర అయితే ఆధార్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఈ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే మీరు బస్సు ఎక్కినప్పుడు మీకు జీరో టికెట్ అయితే వాళ్ళు అయితే జనరేట్ చేస్తారండి. ఈ యొక్క విధానంలో వాళ్ళు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెక్ చేస్తుంది. ఈ విధానంలో ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలా. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే వాళ్ళు ఒక డివైసెస్ పెట్టుకుంటారండి. ఆ డివైసెస్లో మీకు మీ యొక్క మొబైల్ నెంబర్ చెప్తే ఆ యొక్క ఓటీపీ వస్తుంది. వాళ్ళకైతే అక్కడ టోకెన్ రైజ్ చేసి ఇలా ఆ యొక్క సిస్టాన్ని కూడా చెక్ చేస్తున్నట్లయితే ముఖ్యంగా అయితే తెలుస్తుంది. అయితే కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డుకి అయితే మీ యొక్క మొబైల్ నెంబర్ యాడ్ చేసుకున్నట్లయితే కనుక ఏ విధానంలో మీకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినా కూడా మీరైతే ఈజీగా అయితే జర్నీ చేయొచ్చు. ఇక రెండో పథకం ద్వారా చూస్తే కనుక ఆడబిడ్డ నిధి కింద 1500 అయితే జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. ఈ యొక్క పథకం ద్వారా కూడా కొన్ని ముఖ్య రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ఏజ్ అనేది 18 నుంచి 59 సంవత్సరాలు అయితే ఉండాలని అయితే ఇప్పటికే మనకి పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సో మీరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే కాకూడదండి. అదేవిధంగా మీరు ట్యాక్స్ పేయర్ అయితే కాకూడదు. మీరు ఆదాయ పన్ను గతంలో కానీ ఇప్పుడు కానీ కట్టుండకూడదు. అదేవిధంగా మీకు 1000 చదరపు అడుగులు ఇల్లు అనేది విస్తీర్ణంలో అయితే ఉండకూడదండి. అంటే మనకి ఇంకా తక్కువే ఉండవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక మనకి వ్యవసాయ భూమి చూసుకుంటే 5 acres నుంచి 10 acresగా మనకి పెడతారని చెప్పేసి అయితే పేర్కొంటున్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే సిటీల్లో 5 acres, అదే మనకి విలేజెస్లో 10 acresకు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎంతకన్నా మీకు ఎక్కువ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక మీ యొక్క ఈ యొక్క పథకాలను అయితే మీకు డిజేబుల్ అయితే చేస్తారండి, రావు. అదేవిధంగా మీకు ఒక 6 నెలలకు సంబంధించి కరెంటు బిల్ అనేది మీరు ఎక్కువ యూజ్ చేసినట్లయితే, అంటే మీకు ప్రతి నెల కూడా 300 యూనిట్లు దాటి ఇలా ఒక 6 నెలలు యూజ్ చేశారు కంటే మీకు కనుక యావరేజ్ చెక్ చేస్తారు వాళ్ళు, చెక్ చేసి మిమ్మల్ని అయితే ఈ యొక్క పథకానికి డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇలా పలు రూల్స్ అయితే తీసుకురాబోతున్నారండి. ఒక ఆడబిడ్డ నిధి కింద 1500 అయితే ప్రతి మహిళకు కూడా జమ చేయబోతున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి. ఇక మూడో పథకం ద్వారా చూస్తే కనుక విద్యార్థులకి ఖాతాలో అయితే ఏడాదికి 15,000 అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క 15,000కి సంబంధించి కూడా ముఖ్యంగా స్టూడెంట్కి అయితే 75% అటెండెన్స్ అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందండి. సో అదేవిధంగా విద్యార్థులు కంపల్సరీ 1వ తరగతి నుంచి 12వ తరగతి క్లాస్ అయితే చదువుతూ ఉండాలి. అంటే మనకి ఇంటర్మీడియట్ దాకా కూడా చదువుతూ ఉండాలండి. ఇలా మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపు చేస్తారని ఇప్పటికే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టమైతే చేశారండి. అయితే ప్రతి ఒక్క విద్యార్థి కూడా కంపల్సరీ 75% అటెండెన్స్ ఉండాలి. అదేవిధంగా సో మీ ఇంట్లో ఎంప్లాయ్ అయితే ఉండకూడదండి. సో ఫాదర్ మదర్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ ఏ గవర్నమెంట్ సెక్టర్ అంటే మనకి అవుట్సోర్సింగ్ జాబ్కి అయితే ఇప్పటికే పర్మిషన్ ఇస్తామని అయితే పేర్కొనడం జరిగింది. ఇక ఎవరైతే ఎంప్లాయీగా ఉంటారో ఆ ఇంట్లో సో వాళ్ళకైతే ఈ యొక్క పథకం అయితే వర్తించదండి. అదేవిధంగా మీరు కరెంటు బిల్ కూడా ఎక్కువ యూజ్ చేయకూడదు. మీ ఇంట్లో 4 వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అయితే ఉండకూడదండి. సో ఇలాగా కొన్ని అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. రీజన్స్లో కనుక మీకైతే ఇనెలిజిబుల్ అయినట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే మీకు డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక నాలుగో పథకం ద్వారా చూసుకుంటే కనుక దీపం పథకం పేరుతో ప్రతి మహిళకు కూడా గ్యాస్ కనెక్షన్ ఉంటే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకాన్ని కూడా మనకి జూలై నెలలో తీసుకురాబోతున్నారు. సో ఈ యొక్క విధానం ఏంటంటే మనకి ఫస్ట్ మీరైతే గ్యాస్ సిలిండర్ కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు గ్యాస్ బాయ్ వచ్చినప్పుడు మీకు ఎప్పుడైతే మీరు గ్యాస్ బుక్ చేసుకుంటారో మీ ఇంటికి గ్యాస్ వచ్చినప్పుడు మీరైతే ఫస్ట్ అయితే పేమెంట్ అయితే చేయవలసి అయితే ఉంటుంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత సో తర్వాత మీరు బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. మీరు గతంలో మీకు సబ్సిడీ డబ్బులు ఏ విధంగా అయితే మీకు పడియో అదేవిధంగా మీకు ఇప్పుడు ఫుల్ అమౌంట్ కూడా పేమెంట్ అయితే ప్రభుత్వం అయితే ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్ కూడా చేయడం అయితే జరుగుతుంది. సో తర్వాత మీకు ఏంటంటే తర్వాత మీరు ఇచ్చుకుంటే గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉంటాయో దానికి సబ్సిడీ అనేది ఫిక్స్ చేస్తుందండి. ఒక 50 రూపాయలు 100 అనేది ప్రభుత్వం అయితే ఫిక్స్ చేసి మిగతా గ్యాస్ సిలిండర్లకి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది సబ్సిడీ రూపంలో. ఫస్ట్ మొదటి 3 సిలిండర్లు కూడా ఉచితంగా అయితే ఫుల్ అమౌంట్ అయితే మనకి పే చేయడం అయితే జరుగుతుంది. సో ఇదే విధాన్ని ఇతర రాష్ట్రాలు కూడా ప్రజెంట్ అయితే పాటిస్తున్నాయండి. అదే విధానం అయితే ప్రజెంట్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెక్ చేస్తుంది. ఈ విధంగానే ఉచితంగా ఈ యొక్క దీపం పథకం పేరుతో 3 గ్యాస్ సిలిండర్లు అయితే మహిళలకైతే అందించబోతున్నారండి. ఇక ఐదో పథకం ద్వారా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి డ్వాక్రా లోన్స్ అనేది 10 లక్షల దాకా అయితే పెంచారండి. అంటే మనకి ఇప్పుడు డ్వాక్రా లోన్స్ అనేది డ్వాక్రా మహిళలు బ్యాంక్కి వెళ్ళి 10 లక్షల లోన్ తీసుకుంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా మనకి ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అప్లై అయితే చేస్తారండి. మనకి గతంలో చూసుకుంటే కనుక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది 3 లక్షల దాకా ఉండేదండి. ఇప్పుడైతే మనకి ఏం చేశారంటే 10 లక్షల దాకా కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే చేశారు. అంటే ఒక డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు కూడా బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకుంటే కనుక 10 లక్షలు మనిషికి 1,00,000 రూపాయలు అయితే వస్తుందండి. అయితే 1,00,000 రూపాయలు వచ్చినప్పుడు వీరికైతే బ్యాంక్ వాళ్ళు డైరెక్ట్ ఏంటంటే ఇంత ఇంట్రెస్ట్ అనేది వాళ్ళైతే వేయడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇప్పుడైతే ప్రభుత్వం ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా కొట్టేయడం అయితే జరుగుతుంది. డైరెక్ట్ ప్రతి ఏడాది కూడా 2 విడతల్లోనూ 3 విడతల్లోనూ ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే బ్యాంకులకి అయితే డైరెక్ట్ రిలీజ్ చేస్తుందండి వడ్డీ రూపంలో. అప్పుడు మీరు అసలు తీసుకుంటే 1,00,000 రూపాయలు, ఆ 1,00,000 రూపాయలు మీరు పే చేస్తే చాలండి. ఇక దానికి సంబంధించి మీకు సమైక్య పొదుపు కట్టుకుండి ఈ యొక్క లోన్స్ అయితే మీరైతే తీర్చేసుకోవచ్చు. దీనిపైన జనరేట్ చేసే వడ్డీ ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే పే చేస్తుందండి. అయితే ఈ యొక్క వడ్డీని సంబంధించి ప్రభుత్వం అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు డబ్బులు జమ చేస్తున్నాం ఏంటనేది. అయితే ఈ యొక్క డ్వాక్రా మహిళలకు 10 లక్షల దాకా కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఐదో పథకం ద్వారా కూడా ఈ యొక్క పథకాన్ని కూడా మనకి జూలై నెలలో తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుందండి.